Tirupati జిల్లా కోట మండలం నెల్లూరుపల్లి Kothapalem వద్ద సాగరమాల జాతీయ రహదారి పనులను స్థానిక రైతులు అడ్డుకున్నారు. గ్రావెల్ లారీలను ఆపి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఇరిగేషన్ కాలువను పూడ్చివేసి రోడ్డు నిర్మాణం చేపడుతున్నారని ఆరోపించారు. రైతులు పలుమార్లు సమస్యను సదరు నిర్మాణ సంస్థ దృష్టికి తీసుకెళ్లినా స్పందించడం లేదని వాపోయారు. అధికారులు స్పందించి సమస్య పరిష్కరించేందుకు అంతవరకు రహదారి నిర్మాణ పనులను అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ క్రమంలో పోలీసులు అక్కడకు చేరుకుని రైతులకు సర్ది చెప్పారు.
ప్రాజెక్ట్ మేనేజర్ గారికి సాగరమాల రోడ్డు పర్పస్లో ఇరిగేషన్ కాలువలన్నీ పూడ్చివేయడం జరిగినది. ఇరిగేషన్ పెన్నక్క చెరువు నుంచి వచ్చే 6వ నెంబర్ స్లూయిస్ ద్వారా కానీ 7వ నెంబర్ స్లూయిస్ ద్వారా కానీ రెండు ఛానల్స్లో ఉండే సబ్ ఛానల్స్ అన్నీ క్లోజ్ చేసింది అన్నారు. ఈ క్లోజ్ చేయని ఛానల్ని ఎంఆర్ఓ గారు సెప్టెంబర్లోనే క్లియరెన్స్ ఇచ్చి రైతుల్ని ఇబ్బంది పెట్టొద్దని ప్రాజెక్ట్ మేనేజర్ వారికి తెలియజేయడం అనేది. ఆ తర్వాత అక్టోబర్లో ప్రాజెక్ట్ మేనేజర్ గారికి రైతులు కూడా విన్నపించడం జరిగినది. మనం అక్టోబర్ నుంచి రైతులు కూడా వాళ్ళతో విన్నపించడం జరిగినది. అక్టోబర్ టు నవంబర్లో కూడా వాళ్ళకి విన్నపించండి. వాళ్ళు ఇప్పటి వరకు ఒకరి మీద దిలీప్ సార్ గురించి, దిలీప్ సారు, ప్రజా సారు, ముఖేష్ సారు, వీళ్ళు ముగ్గురు మీద ఒకరికొకరు చెప్పుకుంటూ, వీళ్ళు ముగ్గురు కలిసి కాంట్రాక్టుల మీద చెప్పుకుంటూ కాలయాపన జరుగుతున్నది. రైతులు ఎన్ని రోజులు సహనంతో చెప్పినా కూడా వినవించటం లేదు. ఈరోజు రైతులందరూ కలిసి మా కాలువలన్నీ పని పూర్తి చేసిన దాకా ఈ సాగరమాల రోడ్లో టిప్పర్లన్నీ తిరగకూడదని రైతులందరూ స్వచ్ఛందంగా వెహికల్స్ని ఆపడం జరిగినది. ప్రాజెక్ట్ మేనేజర్ గారికి సాగరమాల రోడ్డు పర్పస్లో ఇరిగేషన్ కాలువలన్నీ పూడ్చివేయడం జరిగింది.